ఏమో ఎడ్యుకేటెడ్, నేను మంచి చేయడానికి రాజకీయాల్లోకి వచ్చాను అంటున్నారు. కానీ అస్సలు ఇజ్రా యొక్క ప్రొఫెషన్ ఏంటో మీకు తెలుసు అనుకుంటున్నాను నేను. అసలు ఏంటది?
ఇప్పటి వరకు మేము పెయిన్ఫుల్గానే బతికాం, మా లైఫ్లో అలాగే లీడ్ చేసాం. వీళ్ళు భిక్షాటం చేస్తారు, పెళ్ళిళ్ళకి వచ్చి డబ్బులు తీసుకుంటారు, సెక్స్ వర్క్ చేస్తారు. మా ట్రాన్స్జెండర్ సెక్స్ వర్క్ చేయడానికి కారణం ఏంటంటే, వాడుకున్న నాళ్ళు వాడుకుంటాడు, వాడు వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత మా ట్రాన్స్జెండర్స్ వ్యక్తులు తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకోవడం ఇలాంటివనేవి.
సరే, మీ ఒళ్ళు నమ్ముకొని బ్రతకండి అని మాకు అంటారు అని మీరు ఫీల్ అవుతున్నారు, సెక్స్ వర్కర్ అంటారు అని మీరు ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని గుర్తించి, మీ కృషిని గుర్తించి ఉద్యోగం ఇస్తాను అంటే మా 7 Times News చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారా?
నిజమా? మీరు మాకు ఉద్యోగాలు ఇస్తారా? మాకు కావాల్సింది కూడా అదే సార్.
ఎంత రాజకీయ బలం ఉన్నప్పటికీ ట్రాన్స్జెండర్ అనేసరికి ఒక రకమైనటువంటి నెగిటివ్ ఫీలింగ్ అయితే సమాజంలో పుష్కలంగా ఉంది. మరి దానిపైన జాహ్నవి ఏమంటారంటే మీ సమాధానం?
ఆ నెగిటివ్ థింగ్ పోగొట్టడం కోసమే I'm educated person అండి. నేను డిగ్రీ చదువుకున్నాను. మాలా చదువుకున్న వాళ్ళందరూ.
ట్రాన్స్జెండర్స్ అంటే సెక్స్ వర్కర్సే కాదు, ట్రాన్స్జెండర్స్ అంటే భిక్షాటన చేసుకోవడమే కాదు, ట్రాన్స్జెండర్ అంటే రాజకీయ రంగ ప్రవేశంలో కూడా వాళ్ళ ఉనికిని చాటుకుంటారని చాటి చెప్పిన జాహ్నవి పూర్తి ఇంటర్వ్యూ త్వరలో.